రైతన్నలందరికీ ఇప్పుడిప్పుడే తాజాగా రుణమాఫీ పైన ఒక అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. దీనిపైన పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్లే ముందు మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు మాకు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. కేసీఆర్ ప్రభుత్వం రైతన్నలకు ఇచ్చిన హామీ మేరకు ఒక లక్ష లోపు ఉన్న రుణాలను మాఫీ చేస్తామని అన్నారు. ఇందులో భాగంగానే ఇదివరకు ఇరవై ఐదు వేల లోపు ఉన్న రుణాలను కూడా మాఫీ చేశామని, మొత్తం నాలుగు విడతల్లో ఒక లక్ష లోపు ఉన్న రుణాలను మాఫీ చేస్తామని, మొదటగా ఈ జిల్లా రైతన్నలకు మాత్రం రుణమాఫీ జరుగుతుందని వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా గద్వాల్, నాగర్ కర్నూల్, మహబూబ్ నగర్, వనపర్తి, ఆదిలాబాద్, మంచిర్యాల, అలాగే ఆసిఫాబాద్, జగిత్యాల రైతన్నలకైతే ముందుగా రైతు రుణమాఫీ జరుగుతుందని వెల్లడించారు. రైతు రుణమాఫీ జరగాలంటే ఖచ్చితంగా రైతన్నలకు రుణం తీసుకున్న బ్యాంక్ అకౌంట్కు ఖచ్చితంగా ఆధార్ కార్డు కేవైసీ అయితే అయి ఉండాలి. అలాగే లక్ష రూపాయల లోపు తీసుకున్న రుణానికి వడ్డీని కట్టి ఆ రుణాన్ని అయితే రెన్యువల్ చేయించుకొని ఉండాలి. దీనికి సంబంధించిన ఏదైనా ప్రాబ్లం కనుక ఉంటే మీ దగ్గరలోని అగ్రికల్చర్ ఆఫీసర్ను సంప్రదించండి. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.